అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏమంటే, నిన్న మన తెలుగుదేశం మేనిఫెస్టోని చంద్రబాబు, పవన్ ఇద్దరూ కలిసి విడుదల చేశారు. కానీ మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి దానికి హాజరు కాలేదు. బీజేపీ తర్వాత తరపున ఎవరో ఒక అతను వచ్చినాడు. కానీ అతనికి మేనిఫెస్టో పేపర్ చేతికి ఇస్తే కూడా తోయేసినాడు, నేను తాకను దాన్ని అని. అది కాకుండా హైకమాండ్ నుంచి వీళ్ళకు వచ్చిన ఆదేశాలు ఏమంటే, పురంధేశ్వరిని వెళ్ళొద్దని చెప్పినారు. రెండు, రైతు రుణమాఫీ కానీ పెడితే మే మాకు అసలు పొత్తే వద్దని చెప్పినారు. ఈ రెండు జరిగింది. బస్సులో మహిళలకు ఫ్రీ అనే దానికి కూడా బీజేపీ మేము వ్యతిరేకము. ఈ విధంగా మీరందరూ బస్సులో మన మహిళలు ముందు మళ్ళీ మగవాళ్ళకి ఇచ్చారంటే డీజిల్ కూడా డబ్బు ఉండదు ఇంకా అని వాళ్ళు అది వద్దన్నారు. ఇతను ఏదేదో పథకాలు కదా, ఇవన్నీ సాధ్యం కాదని మోడీ గారికి తెలిసే అమిత్ షా, మోడీ కలిసి, నాయన మా బొమ్మ వేయొద్దండి, మీరు మీ బొమ్మ వేసుకోండి అని చెప్పి ఇతనిని తిరస్కరించినారు. హైకమాండ్ బీజేపీ వాళ్ళే ఇతన్ని నమ్మకపోతే జనం ఈయన్ని ఎట్ట నమ్ముతారండి? ఒకసారి ఆలోచించండి please. Thank you. Please subscribe.